హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. ఈ రోజైతే పొద్దున్నే నిమ్మకాయ పచ్చడి అయితే పడదామని చెప్పేసి వీర ప్రయత్నంగా అయితే కూర్చున్నాను అనమాట. ఈ మధ్యకాలంలో ఈ పచ్చడి అయితే చేసి వన్ ఆర్ టూ ఇయర్స్ అయితే అయింది, చాలా రోజులైంది. సో హెల్త్కి మంచిది కదా, ఎందుకు అలా డిలే చేస్తున్నాను, పడదాం కదా అనుకున్నాను. మనకి చెట్టు దగ్గర నుంచి అయితే మంచి ఫ్రెష్ కాయలు అయితే వచ్చినాయి. సో మంచిగా ఉన్నాయి కదా కాయలు కూడా, మంచి రసం ఉన్న కాయలు అనుకున్నా. పచ్చడికి పెట్టడం కోసం కూడా కత్తిపేటలు అయితే మాయమైపోతున్నాయి. నిజం చెప్పాలంటే ఎవరింట్లో అడిగినా కానీ కత్తిపేటలు ఉంటాయో లేదో, ఎందుకు వచ్చిన గోలే అసలు ఇప్పుడు ఎవరు వాడుతున్నారు అనే కాన్సెప్ట్లోకి వెళ్ళిపోయి ఇంకా కాయలన్నీ శుభ్రంగా వాష్ చేసేసి ముక్కలు చాకుతోనే ఇంకా కట్ చేసుకుంటూ బిషానా పెట్టి కూర్చున్నాను అనమాట. ఇంక పొద్దున్నే నిమ్మకాయ పచ్చడి గురించి కూడా నువ్వు వీడియో చేసేసి మాకు చెప్పేస్తున్నావా, తెలియని వాళ్ళు ఎవరుంటారు కనుక అని అయితే మీరంతా అనుకోవచ్చు. బట్ తెలియని వాళ్ళు నిజంగా ఏ ఒక్కళ్ళు ఉండరు. బట్ కానీ ప్రజెంట్ జనరేషన్ కోసం ఇప్పుడు వాళ్ళు ఎవరైనా తెలియని వాళ్ళు ఉండి ఉండొచ్చు కదా, ఈవెన్ నేను చేసే వీడియో నలుగురికి ఉపయోగపడినా యూజ్ అవుతుంది అన్న కాన్సెప్ట్ కోసం జస్ట్ వీడియోలో అయితే చేస్తున్నాను, తిట్టుకోకుండా అయితే చూడండి. ఫైనల్గా ముక్కలు అయితే అన్నీ కట్ చేసిన తర్వాత ఇవి రసం కోసం అయితే కొన్ని కాయలు తీసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా అయితే పచ్చిమిర్చి చీలికలు అయితే నాకు వేయటం అలవాటు అనమాట. నిమ్మకాయ పచ్చడిలో డిఫరెంట్ ఫ్లేవర్ అయితే వస్తుంది ఆ పచ్చడి మాగిపోయిన తర్వాత. సో అలానే పచ్చిమిరకాయలు కూడా కొన్ని తీసుకుని ఆ నిమ్మకాయ ముక్కల్లో యాడ్ చేసేసాను అవి కూడా. తర్వాత ఫైనల్గా ఉప్పు, పసుపు, ఆయిల్ మూడు కలిపేసి బాగా మిక్స్ చేసుకుని ఇంకా పక్కన పెట్టేసుకోవడం, మూత పెట్టేసుకుని బాగా కలిపేసుకున్న తర్వాత ఇక థర్డ్ డే, ఇక టూ డేస్ అలానే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఎగరేసుకుంటూ గిన్నెని అలా త్రీ మూడు రోజుల తర్వాత అయితే పచ్చడి అయితే రెడీ అవుతుంది అనమాట. థర్డ్ డే వచ్చేసేసి ఇంకా మనం రెడీ చేసుకోవడం కోసం మెంతులు అవి కొంచెం వేయించుకోవటం సరిపడా, అవి పౌడర్ చేసుకోవటం, వెల్లుల్లి పేస్ట్ చేసుకోవటం, అవి యాడ్ చేసుకోవటం, ఉప్పు కారం చూసుకోవటం, ఆ నిమ్మకాయల రసం అయితే తీసుకుని మళ్ళీ వాటిలో అయితే గ్రేవీ కోసం కలుపుకోవటం. నిమ్మరసం పులుపు ఎక్కువ తినలేము పట్టలేము మన డౌట్ ఉన్న వాళ్ళైతే దాంట్లో ప్లేస్లో ఆయిల్ అయితే యాడ్ చేసుకోవచ్చు. నిజంగా చెప్పాలంటే చాలామంది కొలతలతో పర్ఫెక్ట్ చేసేస్తూ ఉంటారనమాట. నాకున్న దరిద్రం ఏంటంటే కొలతలు అనేది అస్సలు తెలీదు. ఒక కొంచెం చిన్న సీసా పట్టినా పెద్ద జాడీ పట్టినా సరే కొలతలు లేకుండా వెనకటి రోజుల్లో వాళ్ళు సుమారుగా ఎట్లా వేస్తారో అదే కాన్సెప్ట్ నాదైతే. ఎందుకంటే నేను ఫస్ట్ నుంచి ఆ నాయనమ్మ దగ్గర అమ్మమ్మ దగ్గర ఎక్కువ పెరిగాను కాబట్టి ఆ పెద్దవాళ్ళు అయితే అలానే చేసేవాళ్ళు. సో ఇక నాకు ఆ కాన్సెప్ట్ అయితే అలవాటు అయిపోయింది. వెల్లుల్లి పేస్ట్ అయితే నేను పెట్టేసుకుని ఫైనల్గా పచ్చడి అయితే రెడీ చేశాను అనమాట. మంచిగా అయితే అనిపించింది చూడటానికి. ఇదైతే మీతో పర్సనల్ బ్లాగ్లో అయితే షేర్ చేసుకుంటున్నాను. Please watch it, try it. Thank you. Subscribe.